గాయ్స్, మీరు ఎప్పుడైనా పీత కప్పుల్లో ఉండే నుజ్జుని ఇలా కాల్చుకొని తిన్నారా? ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అయితే పీత కప్పుల్లో ఉండే నుజ్జుని ఎలా కాల్చుకొని తిన్నామో చూపిస్తాను. గాయ్స్, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా అయితే పీతల్లో ఉండే బాడీ పార్ట్స్ని అయితే వేరు చేసుకొని ఆ పీత కప్పులను అయితే పక్కనే పెట్టుకున్నాను. మేము పట్టిన పీతల్లో ఏదైతే పెద్దగా ఉందో ఆ పీత కప్పునైతే తీసుకున్నాను. అన్ని పీత కప్పుల్లో ఉండే నుజ్జునైతే ఈ కప్పులో తీసుకున్నాను. ఫైనల్గా అయితే ఎంత వచ్చిందో చూడండి. ఇంటికి వెళ్ళిపోయి ఆ నుజ్జులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, ఒక త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆ ఉప్పు కారం మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసుకున్నాను. చూడండి ఎలా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుందో. తర్వాత అయితే కాలుతున్న పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. గాయస్, బయట అయితే బాగా చలిగా ఉంది. చలిలో వేడి వేడిగా కాల్చుకుంటే ఆ ఫీలింగే వేరు.
కాసేపు తర్వాత ఉప్పు కారం కింద పైన బాగా కలవాలని కలుపుకున్నాను.
కప్పు ఎక్కడ మాడిపోద్దో అనేసి నేనైతే ఉన్న ప్లేస్ నుంచి కదలట్లేదు. మొత్తానికైతే పీతల నుజ్జు అయితే రెడీ అయిపోయింది. గాయస్, ఈ పీతల నుజ్జు ఉడికిన తర్వాత అయితే జ్యూసీ జ్యూసీగా ఉన్నది కొంచెం ముద్ద ముద్దగా మారిపోతుంది. అలాగైతేనే ఉడికినట్టు. ఫస్ట్ అయితే నేను తిన్నాను, చాలా బాగుంది. ఉప్పు కారం కరెక్ట్ సరిపోయాయి. మేము పీతలు పట్టిన ప్రతిసారి ఇలానే నుజ్జును కాల్చుకొని తింటాం. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. మేము తిన్న ప్రతిసారి అయితే ఎప్పుడు కూడా ఇలా టేస్ట్ రాలేదు. ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. మా ఫ్రెండ్ గాడు అయితే తింటానివరా అంటే ఇచ్చాను. ఎలా ఉంది రివ్యూ చెప్పరా అంటే ఏమన్నాడు మీరే వినండి.
అదిరిపోయింది.
గాయస్, వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి డిఫరెంట్ విలేజ్ కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.